హరే కృష్ణ. అత్యంత పవిత్రమైనటువంటి ధర్మక్షేత్రమైనటువంటి Kurukshetrallo మనం ఉన్నాము. ఈ Kurukshetraనికి ఢిల్లీ వచ్చి ఢిల్లీ నుంచి ఫైవ్ అవర్స్ జర్నీతో మనం ఈ మందిరాన్ని చేరుకోవచ్చు. లేకపోతే చండీగఢ్ వచ్చి చండీగఢ్ నుంచి టూ అవర్స్ దూరంలో ఉంటుంది. అత్యంత పవిత్రమైనటువంటి Kurukshetrallo మనం దర్శించుకోబోతున్నటువంటి మందిరం సరోవరం, బ్రహ్మ సరోవరం. లోపల అనేక మందిరాలు ఉన్నాయి. ఈ సరోవరాన్ని బ్రహ్మ సరోవరం అంటారు. ఈ సరోవరం మన ఆసియా ఖండంలోనే అత్యంత పెద్దదిలో నెంబర్ వన్ స్థానంలో ఉందంట. దీని పొడవు చూసుకున్నట్లయితే మూడు వేల ఆరు వందల ఫీట్స్ అంత పొడవు ఉంటుంది. పదిహేను వందల వెడల్పు ఉంటుంది. ఇంకా లోతు చూసుకున్నట్లయితే నలభై ఐదు ఫీట్లు లోతులో ఉంటుంది. చాలా లోతుగా ఉంటుంది. ఒకప్పుడు ఇది ఐదు యోజనాలు వెడల్పు పొడవుతో ఉండేదంట నాలుగు వైపులు. కానీ అది కాలక్రమేణా మనం తగ్గి మనుషులు ఏమొచ్చి ఈ విధంగా ఏర్పాటు చేశారు. మొత్తం మూడున్నర కిలోమీటర్ల దూరం కలిగినటువంటి సరస్సు అనమాట ఇది సరోవరం. చాలా అద్భుతమైనటువంటిది. లోపల ఇప్పుడు చూస్తున్నటువంటి ఒక శివుడి మందిరం ఉంటుంది. ఎందుకంటే బ్రహ్మదేవుడు ఈ సృష్టిని తయారు చేయడం కోసం ఫస్ట్ ఇక్కడికి వచ్చి యజ్ఞం చేశారంట. మొట్టమొదటి యజ్ఞం చేసిన ప్లేస్ ఇదే. ఈ ప్లేస్కి వచ్చి శివుడిని ఆరాధించి ఆయన యొక్క పర్మిషన్తో ఈ సృష్టిని ప్రారంభించారు కాబట్టి ఈ సరోవరానికి బ్రహ్మ సరోవరం అంటారు. Kurukshetralloనే మనకు తెలిసిందే, భారత యుద్ధం జరిగింది. కౌరవులకి పాండవులకి మధ్య యుద్ధం జరిగినప్పుడు ప్రపంచంలో ఉండేటటువంటి అన్ని సేనలు కూడా ఇక్కడికి వచ్చి యుద్ధం చేశాయి. ఆ యుద్ధానికి కావలసినటువంటి నీరు ఈ యొక్క బ్రహ్మ సరోవరం నుంచే తీసుకునే వాళ్ళంట. అంతేకాకుండా ఈ యొక్క సరోవరాన్ని ఎవరు కట్టారంటే ఆ రోజుల్లో అంటే కురు డైనెస్టీ, కురు అనేటటువంటి మహారాజు ఆయన యొక్క కొన్ని సాక్షాత్కారాల కారణంగా తన భార్య యొక్క ప్రోద్బలంతో ఈ యొక్క దివ్యమైనటువంటి బ్రహ్మ సరోవరాన్ని కట్టడం జరిగింది. ఎవరైతే ఈ బ్రహ్మ సరోవరంలో స్నానం చేస్తారో వాళ్ళు వంద అశ్వమేధ యాగాలు చేసేటటువంటి ఫలితం అంట కలుగుతుంది. అంతేకాకుండా ఎస్పెషల్లీ సూర్యగ్రహణం రోజంట ఎవరైతే ఇక్కడ స్నానం చేస్తారో అసలు దాని యొక్క మహత్యమే వేరంట. కొన్ని కోట్ల అశ్వమేధ యాగాలు చేస్తే ఎంత ఫలితం కలుగుతుందో అంత ఫలితం కలుగుతుందంట. అంతేకాకుండా ప్రతి అమావాస్యకు కూడాను అన్ని మన ప్రపంచంలో ఉండేటటువంటి అన్ని తీర్థాలు కూడా ఇక్కడికి వచ్చి స్నానం చేసుకుంటూ అవి పవిత్రమై వెళ్ళిపోతుంటాయంట. అటువంటి పవిత్రమైనటువంటి స్థలాన్ని మనం దర్శించుకోవాలి. మనము ఇక్కడ రాధాకృష్ణుల యొక్క మందిరం కూడా ఉంది, శ్యామ్ దర్బార్ అంటారు.
ఈ ప్రదేశంలో. అంతేకాకుండా కృష్ణుడి యొక్క భగవద్గీత చెప్పేటటువంటి ఒక రథాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఆ రోజులు పాండవులు గెలిచిన తర్వాత ఒక విజయ స్తంభాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినారంట. ఈ మొత్తం సరస్సుకి అటువైపు ఇటువైపు నీరుంటుంది, మధ్యంలో ఒక ద్వీపం ఉంటుంది. ఆ ద్వీపానికి వెళ్ళడానికి ఒక చిన్న బ్రిడ్జ్ కూడా ఉంటుంది. చాలా బాగుంటుంది. రాత్రి చూసినట్లయితే ఈ విధంగా మనకి ఉంటుంది. ఒకప్పుడంట ఇక్కడ మొఘల్ వాళ్ళు వచ్చి, ముస్లిమ్స్ వచ్చి ఈ దీన్ని పాలించడం వల్ల మొఘల్పుర అనే పేరుతో పిలిచేవాళ్ళు. అది కాలక్రమేణా వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే, హిందువులు ఎవరైనా ఇక్కడ స్నానం చేయాలనుకుంటే వాళ్ళకి జిజియా ట్యాక్స్ అనేది పెట్టేవాళ్ళంట. కానీ ఆ తర్వాత మరాఠీ మహావీరులు, హిందూ వీరులు వీళ్ళందరినీ ఇక్కడ పారిపోయేటట్లు చేశారంట. అంతేకాకుండా గురు గోవింద్ సింగ్ బ్యాచ్ కూడా వచ్చి మొత్తం వెళ్ళగొట్టేశారు. అప్పటి నుంచి ఇది మన హిందువులకి జిజియా ట్యాక్స్ లేదు. ఈ విధంగా ఈ యొక్క బ్రహ్మ సరోవరం చుట్టూ అనేకమైనటువంటి పెద్ద పెద్ద మందిరాలు ఉండేవంట. అవన్నీ కూడా ఈ మొఘల్ రాజులు వచ్చే కొట్టి పడేశారు, చాలా ఇబ్బంది పెట్టారు. ఆ తర్వాత గురు గోవింద్ సింగ్ వల్ల, మరాఠీ హిందూ రాజుల వల్ల అవన్నీ కూడా పునరుద్ధరించబడ్డాయి కొంతవరకు. ఆ తర్వాత కాలంలో అలా అలా ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ మందిరం చుట్టూ అనేకమైనటువంటి మఠాలు ఉంటాయి. గోరఖ్పూర్ మఠము, గౌడీయ మఠము, తిరుమల బాలాజీ మందిరము, ఇంకా బిర్లా మందిరము, ఈ విధంగా అనేకమైనటువంటి మందిరాలు ఉన్నాయి. అవన్నీ మనం దర్శించుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇక్కడే భగవద్గీత మనకి కృష్ణుడు చెప్పినటువంటి స్థానం కూడా Kurukshetra మే కాబట్టి Kurukshetra వచ్చేవాళ్ళు ఒక నాలుగైదు స్థలాలు ఉన్నాయి, అవన్నీ కూడా మనం దర్శించుకోవచ్చు. అందులో ముఖ్యమైనది Brahma Sarovaram, కృష్ణుడు చెప్పినటువంటి భగవద్గీత స్థలం అనేది ముఖ్యము. అంతేకాకుండా ఈ Kurukshetra లో ఒక శక్తిపీఠం కూడా ఉంది కాబట్టి శక్తిపీఠాన్ని కూడా దర్శించుకొని మనందరం కూడా హృదయాన్ని పరిశుద్ధం చేసుకోగలరు. హరే కృష్ణ.